Bro, Akhanda 2 చాలా విమర్శల తర్వాత, చాలా వివాదాల తర్వాత రిలీజ్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది ఈ ప్రీమియర్ షో చూసిన తర్వాత?
అన్న లిటరలీ ఆ లోపల ఉన్న ఏసీకి నాకు ఒళ్ళంతా వణికిపోయింది. కానీ బాలయ్యబాబు గారు వచ్చిన తర్వాత రక్తం మరిగిపోయింది అన్న. సో నేను చెప్తున్నాను కదా, బాలయ్యబాబు గారు వస్తుంటే గూస్ బంప్స్ వచ్చి బాడీ మొత్తం హీట్ ఎక్కి అసలు అక్కడికక్కడ అందరూ స్పృహ కోల్పోయి చచ్చిపోయేలా ఉన్నారు భయ్యా. లిటరల్లీ రేపు థియేటర్కి వెళ్ళే వాళ్ళు, ఇప్పుడు ప్రీమియర్ షోలు కాకుండా రేపు థియేటర్కి వెళ్ళే వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి భయ్యా, సేఫ్టీ ప్రికాషన్స్ ఇంపార్టెంట్ ఖచ్చితంగా. ఒకటి భయ్యా, ఎవరికైనా చలి జ్వరాలు ఏమైనా ఉంటే భయపడి వెళ్ళకుండా ఉండకండి. ఇక్కడ చలి జ్వరాలు గిరి జ్వరాలు మొత్తం పోతాయి బాలయ్యబాబు చూసిన తర్వాత. నీకు లిటరల్లీ ప్యూర్ ఒక శివుడి దర్శనం, ఒక శివయ్య దర్శనం ఖచ్చితంగా.
సో ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది?
అన్నా ఇంటర్వెల్ బ్యాంగ్ అని చెప్పొద్దన్నా అన్నా, అదే క్లైమాక్స్ అన్నా, అదే క్లైమాక్స్. అమ్మ ప్రతి సీన్ ప్రతి షాట్ క్లైమాక్స్ అన్నా. నేను చెప్తున్నా కదా, ఒక్కొక్క సీన్ ఒక్కొక్క షాట్. ఇక్కడ అయిపోద్దా మూవీ? ఇక్కడ కాదు, ఇంకా ఉంది కదా, ఇక్కడికి అయిపోద్దా? ఎండింగ్ వచ్చేసరికి కూడా ఆ బాలయ్యబాబు గారు నడుచుకుంటూ వెళ్ళినా కానీ ఇంకేదో ఉంది, బాలయ్యబాబు గారు ఏదో మిస్ చేస్తున్నారు, ఇంకేదో ఉంది, ఇంకేదో చూడాలి చూడాలి అనిపిస్తుంది. 3 గంటలు, 2 గంటలు, 2 గంటలు 50 నిమిషాలు, 40 నిమిషాలు అవి ఎట్లా గడిచిపోయినా అర్థం కావట్లేదు బ్రో. నిజంగా చెప్తున్నాను, బా అలసిపోయాను, సినిమా చూసి అలసిపోయాను, మాట్లాడి మాట్లాడి అలసిపోలేదు కానీ సినిమా చూసి అలసిపోయానని చెప్పేసి బాలయ్యబాబు గారికి బూస్ట్ భయ్యా చెప్తున్నా. ఇంకోటి భయ్యా, బూస్ట్ ప్యాకెట్లు లేకుంటే ఏమైనా వాటర్ బాటిళ్ళు అట్లాంటివి ఏమైనా ఉంటే గట్టిగా పెట్టేయండి థియేటర్లో, అన్నీ సేల్ అయిపోతాయి.
సో తమన్ గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారా?
నిలబెట్టుకోవడం కాదన్నా, నీ అమ్మ కర్ర పాతి జెండా వేసేసాడు. మాట నిలబెట్టుకోవడం కాదు, జెండా పాతేశాడన్నా. అది
జాజకాయ సాంగ్ ఎలా అనిపించింది?
జాజికాయ జాజికాయ బాలయ్య గుండెకాయ అంతే. సో జాజికాయ జాజికాయ సాంగ్ కాకుండా నువ్వు ఆ సాంగ్ పరంగా ఏదంటే బాలయ్యబాబు గారు ఆ క్యాప్తో కొంచెం స్టెప్లు ఇస్తారు, అది ఎప్పుడు ఉండేదే. కానీ ఈ సినిమాలో నేను ఒక దేవుణ్ణి చూశాను భయ్యా, ఒక అఖండ దేవుణ్ణి చూశాను భయ్యా. లిటరల్లీ చెప్తున్నాను, దేవుడు అంటే నమ్మని ఏ నా కొడుకైనా కానీ ఈ సినిమా వచ్చి దేవుణ్ణి నమ్మాలి, నమ్మేలా చేశాడు. నిజం చెప్తున్నాను, అంటే ధర్మం ఎలాంటిదో, నీ సనాతన ధర్మం ఎలాంటిదో క్లియర్గా వివరించాడు బ్రో.
సో ట్రైలర్లో చాలా డైలాగ్స్ ఉన్నాయి, దానికన్నా ఎక్కువ మూవీస్లో ఉన్నాయని నాకు ఎక్స్పెక్ట్ చేశాను.
చాలా ఉన్నాయి బ్రో. బ్రో ట్రైలర్ కేవలం అది ట్రైలర్ వరకు మాత్రమే, సినిమాను చూపించాడు లోపల క్లియర్గా మొత్తం సినిమా కదా. నీకు ఆ ట్రైలర్లో ఏం డైలాగులు అంటే సినిమా మొత్తం డైలాగులతో నిండిపోయిందన్న. నేను చెప్తున్నాను లిటరల్లీ గూస్ బంప్స్.
సో ఫైనల్గా మీకు ఏం నచ్చింది మూవీలో?
అన్న ఫైనల్గా ఏం నచ్చడం ఏం లేదన్నా, మధ్యలో ఒక ట్విస్ట్ ఉంటుందన్న.
ఒక్క పాయింట్లో చెప్పండి.
తల్లి కోసము అంటే బాలయ్యబాబు గారు ఇట్లా కూర్చొని తన అమ్మ కోసము, తన అమ్మ చనిపోయి సరే అదొక సస్పెన్సే. సో అమ్మ కార్యం అట్లా జరపడం కోసం ఇక్కడ కూర్చుంటే ఆ శివుడే బాలయ్యబాబు గారి గెటప్ వేసుకొని అమ్మకి కొరవి పెట్టడానికి పోతే ఆ అమ్మ లేచి శివయ్య నా కోసం నాకు కొరవి పెట్టడానికి నువ్వు వచ్చావా అని చెప్తే లిటరల్లీ అన్న ఏడుపు అన్న, ఏడుపు.
అది. సో బాలయ్య బాబు గారి గెటప్ వేసుకొని ఆ శివుడు వచ్చి ఆ అమ్మకి మాత్రమే శివుడు లెక్క కనబడతాడు, చనిపోయినారు కాబట్టి. సో ఆ అమ్మ ఆత్మని కూడా ఆ శివుడు తన చేతిలో ఇంకో గణం కింద తీసుకుంటాడు. సో ఒక శివుడి గణం, ఒక శివుడి గణం బాలయ్య. లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ అన్న, క్లైమాక్స్ ఫైట్ అన్న అసలు మామూలు కాదన్న. నేను చెప్తున్నాను, ఆ పంచభూతాలన్నీ కలిపి ఆ క్లైమాక్స్ ఫైట్లో కనబడుతున్నా. ఆ రోబోలు అది రావడము, బాలయ్య బాబు గారిని ఆపేయడం అట్లా కొంచెం జరుగుతుంది. కానీ ఆ బాలయ్య బాబు గారు అట్లా శివయ్య అని అట్లా చెప్పంగానే పంచభూతాలు అంటే ఇటు బాలయ్య, ఇటు బాలయ్య, అటు బాలయ్య, 5 బాలయ్యలు ఒకటేసారి బా ఆ రోబోట్ని దీని అమ్మ లేపి కొడుతుంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే బ్రో. రోబోలు ఉంటారు
సో విలన్గా ఎలా అనిపించారు? విలన్ క్యారెక్టర్ ఎలా అనిపించారు?
బ్రో. విలన్ క్యారెక్టర్ మనం ఆది పినిశెట్టి అని చెప్పేసి తప్పుగా అనుకోకండి. ఆది పినిశెట్టి కాకుండా ఇంకొకడు ఉంటారు, అది సస్పెన్సే. స్టార్టింగ్ నుంచి కనబడతాడు కానీ మెయిన్ విలన్ అతనే. ఖచ్చితంగా ఆది పినిశెట్టి ఒక చిన్న పాత్ర మాత్రమే దీంట్లో, కానీ ఆ పాత్ర చాలా రూడ్గా ఉంటుంది. ఆ పాత్రను చూడాలి, ఆ పాత్ర చాలా డేంజర్గా ఉంటుంది.
సో అఖండ 2లో సెంటిమెంట్గా వర్కౌట్ అయింది అనుకోవచ్చా, లేదా దైవత్వంగా వర్కౌట్ అయింది అనుకోవచ్చా?
అఖండ 2లో
సెంటిమెంటా ఆర్ దైవత్వం?
సెంటిమెంట్ ప్లస్ దైవత్వం ప్లస్ తను ఆ అఖండ 1లో ఇచ్చిన మాట దీర్ఘాయుష్మాన్ భవ చెప్పాడు కదా అది. సో ఆ దీర్ఘాయుష్మాన్ భవ చెప్పిన దానికి ఆయన నిలువెత్తు నిదర్శనంగా వచ్చి ఆ ఏమంటారు, ఆ పాపని కాపాడుకోవడం కోసం, ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఆ దేవుడే దిగొచ్చాడు. బోత్ are not same అది. సో ఆ లాస్ట్లో డైలాగ్ నా బాబా బాబా బాబా, ఆ డైలాగ్ నాకు ఎంత నచ్చిందంటే చెప్తున్నాను, దేశం జోలికి వస్తే మీరు దండిస్తారేమో, దేశం జోలికి వస్తే మీరు ఖండిస్తారేమో, ధర్మం జోలికి వస్తే మేము దండిస్తాం. Both are not same అది
సో స్టోరీ లైన్ స్ట్రాంగ్గా ఉందా?
అన్నా. బాలయ్య బాబు గారు అంటే నువ్వు స్టోరీ లైన్ అది ఇది చూడాల్సిన అవసరం లేదన్న, స్టోరీ లైన్ చాలా స్ట్రాంగ్ ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే బాలయ్య బాబు గారు, తమన్ గారు, బోయపాటి గారు వీళ్ళు ముగ్గురు కలిసినప్పుడు నీకు ఫిజిక్స్, గ్రావిటీ గురించి నువ్వు పట్టించుకోవద్దు.
సో అది ఎలా అనిపించింది ఆ డిస్టెన్స్ అది బాగుంది?
అదే చెప్తున్నా కదా, ఎవడైతే నాకేంటి, మాకు సంబంధం లేదయ్యా గ్రావిటీ. అది ప్రతి సూపర్ హీరో సినిమాలో నీకు కావాలి లాజిక్, కానీ బాలయ్య బాబు గారు బోయపాటి గారు కలిస్తే నీకు ఉండదే, నీకు అవసరం లేదే ఫిజిక్.
సో ఫ్యామిలీతో ఈ మూవీ చూడొచ్చా?
అన్న చూడొచ్చనా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి పండు ముసలి వాళ్ళ వరకు కూడా చూడొచ్చన్నా, అంత మంచిగా ఉంది. సో ఏంటంటే సినిమాలో ఎలా అంటే ఒక ధర్మాన్ని నేర్పించడము, ఆ ధర్మం జోలికి వస్తే ఎలాంటి అంటే ఏమంటారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయొచ్చు, ఆ ధర్మం జోలికి రాకుండా ఉండడం కోసం ఎలా ఉండాలి అనే దాని మీద క్లియర్గా నేర్పిస్తాడు. విలన్కి ఒక మార్పు అనేది చూపిస్తాడు. పో మారిపోయి దేవుడు ఏ నోటితో అయితే దేవుడు లేనన్నాడో అదే నోటితోటి దేవుడు వచ్చాడు, దేవుడు కనబడ్డాడని చెప్పు అంటాడు. అది
సో ఎంత కలెక్ట్ చేసేదానికి అవకాశాలు ఉన్నాయి?
అన్నా కలెక్షన్ అయితే నేను చెప్పనన్నా, ఎందుకంటే ఈ సినిమాకి నాకు ఇంకా హై ఎక్స్పెక్టేషన్ ఉంది. నేను ట్రైలర్ టీజర్ చూసే చాలా ఎక్స్పెక్టేషన్తో ఉన్నాను. అట్లాంటిది ఈ సినిమా ఇప్పుడు సినిమా మొత్తం చూసిన తర్వాత నో ఎక్స్పెక్టేషన్స్, కలెక్షన్ల సునామీ. నువ్వు మునిగిపోయినా నేను మునిగిపోయినా ఇక్కడ భయపడాల్సిన అవసరమే లేదు
ఎంత రేటింగ్ ఇస్తారు?
అన్నా. రేటింగ్ ఏందన్నా, నువ్వు బాలయ్యబాబుకి రేటింగ్ ఇస్తావు, మనము జై బాలయ్య అదే రేటింగ్. ఇక్కడ రేటింగ్ ఏం లేదు. బాలయ్యబాబుకి రేటింగ్ ఇవ్వాలంటే అది ఖచ్చితంగా బాలయ్యబాబు గారే ఉండాలి. అభిమానుల మనమైన మనము జై బాలయ్య అని చెప్తే చాలు.
Okay, thank you.
Thank you.